రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనం నుండి 27వ వచనం వరకు కొన్ని మాటలను మనము ధ్యానం చేద్దాం. అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలవగా ఎలీషా వానిని చూచి, గెహాజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడునైన నేను ఎచ్చటికి పోలేదనెను. అంతటి ఎలీషా వానితో, ఆ మనుషుడు తన రథము దిగి నిన్ను ఎదుర్కొనుటకు తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా రాలేదా? ద్రవ్యమును, వస్త్రములను, ఒలీవ చెట్ల తోటలను, ద్రాక్ష తోటలను, గొర్రెలను, ఎడ్లను, దాస దాసీలను సంపాదించుకున్నటకు ఇది సమయమా? కాబట్టి నయమానుకు కలిగిన కుష్టు నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండును అని చెప్పగా, వాడు మంచు వలె తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుటి నుండి బయటికి వెళ్ళెను. చదవబడినటువంటి ఈ యొక్క లేఖన భాగంలో ఇద్దరు వ్యక్తులు మనకు కనబడుతూ ఉన్నారు. ఒక ఆయన ప్రవక్త అయినటువంటి ఎలీషా, రెండవ ఆయన ఎలీషా దగ్గర సేవకుడిగా పనిచేస్తున్నటువంటి గెహాజీ. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలీషా ఎవరు అని ఆలోచన చేస్తే ఏలియా ప్రవక్త దగ్గర సేవకుడిగా పనిచేసినటువంటి వాడు. ఏలియా మరణాంతరము ఎలీషాని దేవుడు ఒక ప్రవక్తగా ఎన్నుకున్నాడు. ఎలీషాను దేవుడు అభిషేకించాడు. అభిషేకించి దేవుడు ఒక ప్రవక్తగా వాడుకుంటూ ఉన్నటువంటి దినాలు. అటువంటి దినాలలో ఏలియా దగ్గర ఎలీషా ఎలాగైతే సేవకుడిగా పనిచేశాడో అటు రీతిగానే ఎలీషా దగ్గర గెహాజీ అనేటువంటి ఆయన ఒక సేవకునిగా పనిచేస్తూ ఉన్నాడు. మేబీ ఎలీషాకు అనేకమైనటువంటి సేవకులు ఉండొచ్చు. అయితే గెహాజీ అనేటువంటి వ్యక్తిని ఒక నమ్మకమైనటువంటి వ్యక్తిగా ఆయన చుట్టూ, ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసుకుని వెళ్తున్నట్లుగా మనము ఈ యొక్క లేఖనాల్లో చూడగలుగుతూ ఉన్నాము. అయితే ఇక్కడ జరిగినటువంటి విషయము మనము ఆలోచన చేస్తే, ఇక్కడ గెహాజీ జీవితంలో ఒక భయంకరమైనటువంటి శాపము గెహాజీ కలిగి ఉన్నట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాము.
దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవలసినటువంటి గెహాజీ, దేవుని యొక్క దీవెనను పొందుకోవలసినటువంటి గెహాజీ, దేవుని కొరకు నిలబడి జీవించవలసినటువంటి గెహాజీ ఆయన జీవితంలో ఉన్నట్టుండగానే ఒక భయంకరమైనటువంటి శాపము ఆయన మీదకు, ఆయన కుటుంబం మీదకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. అసలు ఏం జరిగింది ఇక్కడ అని ఆలోచన చేస్తే, ఇక్కడ 27వ వచనంలో మనం చూసినప్పుడు, కాబట్టి నయమానుకు కలిగిన కుష్టి నీకును నీ సంతతికిని సర్వకాలము అంటియుండునని చెప్పగా, వాడు మంచువలే తెల్లనైన కుష్ఠము కలిగి ఎలీషా ఎదుట నుండి బయటికి వెళ్ళిపోయాను అనేటువంటి మాట చూస్తూ ఉన్నాం. ఎలీషా దగ్గర ఉన్నటువంటి గెహాజీ నమ్మకమైనటువంటి సేవకునిగా ఉంటున్నటువంటి ఆయన జీవితంలో సడన్గా ఈ మార్పు ఏమిటి? భయంకరమైనటువంటి కుష్ఠరోగము కలిగి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని కనుక మనం ఆలోచన చేస్తే, మనము కొద్దిగా పై వచనాల్లో మనం ఆలోచన చేసినప్పుడు అనేకమైనటువంటి విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలీషా తర్వాత ఒక మంచి ప్రవక్తగా ఉండవలసినటువంటి గెహాజీ, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకోవలసినటువంటి గెహాజీ, ప్రియ దేవుని బిడ్డలారా, కుష్ఠరోగము అనేటువంటి శాపాన్ని అనుభవించడానికి అతడే కాకుండా అతని యొక్క కుటుంబానికి కూడా ఆ కుష్ఠరోగం అనేటువంటి శాపాన్ని ఆ కుటుంబానికి కూడా తీసుకుని వెళ్ళడానికి ఎందుకు ఈ గెహాజీ కారకుడయ్యాడు, దానికి గల కారణాలు ఏమిటి అని ఆలోచన చేస్తే కొన్ని విషయాలు నేను మీకు తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటి కారణాన్ని గనక మనం ఆలోచన చేస్తే 2వ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదివినప్పుడు అక్కడ మొదటి రీజన్ అర్థమవుతుంది. చూడండి ఒకసారి. అంతటా దైవజనుడైన ఎలీషాకు సేవకుడగు గెహాజీ సిరియనుడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనసు లేకపోయెను, కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుని పోయి అతని కలుసుకుని అతని యొద్ద ఏదైనాను తీసుకుందుననుకుంటుని. మొట్టమొదటి కారణము గెహాజీ తన జీవితంలో కుష్ఠరోగాన్ని అనుభవించడానికి, గెహాజీ తన జీవితంలో శాపాన్ని అనుభవించడానికి మొట్టమొదటి కారణము ఏమిటి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మొట్టమొదటి కారణము తన ఆత్మీయ తండ్రి అయినటువంటి ఎలీషా దేనినైతే తృణీకరించాడో, దేనినైతే తిరస్కరించాడో, దేనినైతే వద్దనుకున్నాడో దాని కొరకు గెహాజీ అనేటువంటి ఆయన పరిగెడుతూ ఉన్నాడు. తన ఆత్మీయ తండ్రి వద్దనుకున్న దాని కొరకు గెహాజీ అనేటువంటి ఆయన పరిగెడుతూ ఉన్నాడు. ఈ రోజున ఈ లోకములో జీవిస్తున్నటువంటి మనము ఈ లోకములో ఒకవేళ శాపాలు అనుభవిస్తూ ఉన్నాము అంటే, ఈ లోకములో ఒకవేళ దేవుని యొక్క ఆశీర్వాదం లేకుండా మనము జీవిస్తున్నామంటే, ఈ లోకములో మన జీవితంలో మనల్ని శాపాలు వెంటాడుతున్నాయి అంటే ఒక విషయాన్ని మనం ఆలోచించవలసిన వారమై ఉన్నాము. ఏమిటి అంటే, మనము దేని కొరకు పరిగెడుతున్నాము? మనము దేవుని కొరకు పరిగెడుతున్నామా? దేవుడు అసహించుకునే వాటి కొరకు పరిగెడుతున్నామా? దేవుని కొరకు పరిగెడుతున్నామా? లోకము కొరకు పరిగెడుతున్నామా? ఒక విషయాన్ని మనం ఆలోచన చేయాలి. ఇక్కడ గెహాజీ అయితే తన యొక్క ఆత్మీయ తండ్రి దేనినైతే తిరస్కరించాడో, దేనినైతే వద్దనుకున్నాడో దాని కొరకు పరిగెడుతున్నట్లుగా మనకి అర్థమవుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథములో మనము అనేకమైనటువంటి భక్తుల్ని మనం చూస్తూ ఉంటాం. దేవుని కొరకు పరిగెట్టకుండా లోకము కొరకు పరిగెడుతూ ఉన్నప్పుడు మన జీవితంలో అనేకమైనటువంటి కష్టాలని ఎదుర్కొనే వారముగా మనం ఉంటూ ఉంటాం. లోతు కూడా ఆ యొక్క పట్టణాన్ని చూసి ఆ పట్టణము చక్కగా, అందంగా, సమృద్ధిగా ఉంటుంది అనేటువంటి ఆలోచనతో ఆ పట్టణానికి పరిగెట్టుకుని వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ పట్టణానికి వెళ్ళిపోయినటువంటి లోతు జీవితాన్ని మనం ఒకసారి ఆలోచన చేస్తే అనేకమైనటువంటి కష్టాలు, అనేకమైనటువంటి ఇబ్బందులు లోతు అనుభవించినట్లుగా మనకి అర్థమవుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఒక విషయాన్ని మనం గమనించాలి. గెహాజీ జీవితంలోనికి కుష్టి రావడానికి మొట్టమొదటి కారణం ఏమిటి అంటే, అతడు ఏదైతే తన ఆత్మీయ తండ్రి వద్దనుకున్నాడో, ఏదైతే తన ఆత్మీయ తండ్రికి అసహాయం అనిపించిందో, ఏదైతే తన ఆత్మీయ తండ్రి తృణీకరించాడో దాని కొరకు గెహాజీ పరిగెట్టడం జరిగింది. ఈ లోకంలో మనము దేని కొరకు పరిగెడుతున్నాం? దేవుని కొరకు పరిగెడుతున్నామా? దేవుడు వద్దు అంటున్నటువంటి లోకము కొరకు పరిగెడుతున్నామా? మొట్టమొదటిగా మనము మన జీవితంలో శాపాన్ని అనుభవించకుండా ఉండాలి అంటే మనము దేవుని కొరకు పరిగెట్టేవారిగా ఉండాలి, దేవుని కొరకు జీవించేవారిగా ఉండాలి.
గేహాజీ జీవితంలో ఆ కుష్ఠరోగాన్ని కలిగి ఉండడానికి గల రెండవ కారణము ఏమిటని ఆలోచన చేస్తే, రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 22వ వచనములో ఇలా రాయబడి ఉంది. నా యజమానుడు నా చేత వర్తమానము పంపి, ప్రవక్తల శిష్యుల్లో ఇద్దరు యవనులు ఎఫ్రాయిము మన్యము నుండి నా యొద్దకు ఇప్పుడే వచ్చిరు గనుక నీవు వారి కొరకు 2 మనుగుల వెండియు 2 దుస్తుల బట్టలను దయచేయమని సెలవిచ్చుచున్నాడు అనెను. ప్రియ దేవుని బిడ్డలారా, రెండవదిగా ఆయన చేసినటువంటి పని ఏమిటి అంటే, నయమాను అనేటువంటి ఈ సైన్యాధిపతి దగ్గరికి గేహాజీ పరిగెట్టుకుని వెళ్ళిన తర్వాత ఆయన అక్కడ చెబుతూ ఉన్నటువంటి మాటలు ఏమిటి అంటే, తన యజమానుడు నన్ను పంపించాడు అని అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మాటను చదువుతూ ఉన్నప్పుడు నాకు అర్థమైనటువంటి విషయం ఏమిటి అంటే, ఎప్పటి నుండో నమ్మకస్తుడిగా, ఎప్పటి నుండో ఒక మంచి వ్యక్తిగా, ఎప్పటి నుండో ఆత్మీయ కుమారుడిగా ఉంటున్నటువంటి ఈ గేహాజీ అక్కడ మాట్లాడుతూ ఉన్నటువంటి విషయము ఏమిటి అంటే, ఒక మోసకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నట్లుగా నాకు కనబడుతూ ఉంది. ఇక్కడ రెండవది ఏం చేస్తున్నాడు అంటే, తన యజమానుని మోసం చేస్తున్నట్లుగా కనబడుతూ ఉంది. ఈ రోజున ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మంది మోసం చేసేటువంటి వ్యక్తులు మనకి కనబడుతూనే ఉన్నారు. ఈ లోకాన్ని చూసినప్పుడు చాలామంది మోసం చేసేటువంటి వ్యక్తులుగానే కనబడుతూ ఉన్నారు. మోసం చెయ్యకపోతే బ్రతకలేము అనేటువంటి ఒక ఆలోచనలోనికి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండవది తన ఆత్మీయ తండ్రిని మోసగిస్తూ ఉన్నట్లుగా మనకి అర్థమవుతుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ లోకంలో 3.5 సంవత్సరములు ఆయన పరిచర్య చేస్తూ ఉన్నటువంటి సమయంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు యొక్క శిష్యులలో ఒక్కడైనటువంటి ఇస్కరియోతు యూదా కూడా దేవుణ్ణి అటు రీతిగానే మోసం చేసినటువంటి సంగతి మనకి తెలుసు కదా. దేవుణ్ణి మోసం చేశాడు. దేవుణ్ణి 30 నాణ్యాలకే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని 30 నాణ్యాలకే అమ్మేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ రోజున మన జీవితంలో కూడా మనము ఎట్లా జీవిస్తున్నాము? దేవునికి మహిమ తెచ్చే విధంగా జీవిస్తున్నామా, లేకపోతే మోసకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నామా? ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మనల్ని ప్రేమించి, ఆయన మనకు రక్షణను అనుగ్రహించి, మనల్ని రక్షించి ఒక విశ్వాసిగా ఈ యొక్క లోకములోనికి మనల్ని పంపించినప్పుడు ఆయన నమ్మినటువంటి ఆ యొక్క నమ్మకాన్ని మనము నెరవేర్చేవారిగా ఉండాలి. ఒకవేళ ఆ నమ్మకాన్ని మనము నెరవేర్చలేనటువంటి స్థితిలో ఉంటే, ఆయన జీవించమన్నట్లుగా ఒకవేళ మనము జీవించలేనటువంటి స్థితిలో ఉంటే, మనము ఆయనను మోసం చేస్తూ ఉన్నాము అనేటువంటి విషయాన్ని గుర్తించాలి. రెండవది మనం చూసాం కదా, గెహాజీ జీవితంలోనికి కుష్టి రోగము రావడానికి రెండవ కారణము అతని యొక్క ఆత్మీయ తండ్రిని అతడు మోసం చేశాడు. మూడో విషయాన్ని కనుక మనము ఆలోచన చేస్తే రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 25వ వచనములో చక్కటి మాట మనకు కనబడుతుంది. అతడు లోపలికి పోయి తన యజమానుని ముందర నిలవగా ఎలీషా వానిని చూచి, గెహాజీ, నీవెచ్చటి నుండి వచ్చితివని అడిగినందుకు వాడు, నీ దాసుడనైన నేను ఎచ్చటికి పోలేదు అనెను, ఎచ్చటికి పోలేదు అనెను. ప్రియ దేవుని బిడ్డలారా, మూడో విషయాన్ని ఒక్కసారి ఆలోచన చేయండి. మూడవది ఇక్కడ చూసినప్పుడు ఎప్పటి నుండో తన దగ్గర ఉంటున్నటువంటి ఆ యొక్క గెహాజీ తాను కోరుకున్నది పొందుకోవడానికి ఎలాంటి ప్రయత్నాలు, ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నాడో మనకి అర్థమవుతుంది కదా. ఇక్కడ మూడవదిగా అతడు చేస్తూ ఉన్నటువంటి పని ఏమిటి అంటే అతడు అబద్ధమాడుతూ ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. గెహాజీని ఎలీషా అడుగుతున్నాడు, ఎచ్చటి నుండి వచ్చావు, ఎక్కడికి వెళ్ళావు అని అడిగినప్పుడు గెహాజీ చెప్పుచున్నటువంటి మాట ఏంటి అంటే, నాయనా నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇచ్చటనే ఉన్నాను అంటూ ఉన్నాడు. మూడు అబద్ధికుడిగా మనము ఈ యొక్క మాటల్లో గెహాజీని గమనించగలం. ప్రియ దేవుని బిడ్డలారా, అబద్ధము అనేటువంటిది చాలా భయంకరమైనటువంటిది. అందుకే జ్ఞాని అయినటువంటి సొలొమోను రాస్తాడు, దేవునికి అసహాయమైనటువంటివి కొన్ని కలవు అని రాస్తూ అందులో అబద్ధమాడు నాలుక అనేటువంటి దానిని గురించి కూడా రాస్తాడు. ఇది అబద్ధము అనేటువంటిది చాలా భయంకరమైనది, దేవునికి అయిష్టమైనది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున క్రైస్తవులుగా జీవిస్తూ ఉన్నటువంటి మనము, విశ్వాసులుగా జీవిస్తూ ఉన్నటువంటి మనము, ప్రభు వల్లలో పాలు పొందుతూ ఉన్నటువంటి మనము, ప్రభు సన్నిధికి వస్తూ ఉన్నటువంటి మనము, మన జీవితము యథార్థమైనటువంటి జీవితముగా ఉండాలి. మన జీవితంలో ఎప్పుడూ కూడా అబద్ధము అనేటువంటిది మన మాటల్లో మనము పలకకూడదు. అది దేవునికి ఇష్టం లేదు. ఇక్కడ మనం చూసినప్పుడు గెహాజీ తన యొక్క కుటుంబానికి శాపాన్ని తీసుకుని రావడానికి, గెహాజీ తన కుటుంబానికి ఒక కుష్టు రోగాన్ని తీసుకుని రావడానికి, తన కుటుంబము జనరేషన్ అంతటికీ కూడా ఒక శాపాన్ని గెహాజీ తీసుకుని వెళ్ళడానికి గల కారణము ఏమిటి అంటే, గెహాజీ కోరుకున్న దానిని పొందుకోవడానికి ఆయన చేసినటువంటి పనులు. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకటి ఆయన చేసినటువంటి పని ఏమిటి అంటే మనం చూసాం, దేనినైతే తన ఆత్మీయ తండ్రి అయినటువంటి ఎలీషా అసహించుకున్నాడో దాని కొరకు గెహాజీ పరిగెట్టాడు. అదేవిధంగా రెండవది మనం ఆలోచన చేసినప్పుడు తన ఆత్మీయ తండ్రిని మోసగించినట్లుగా మనకు అక్కడ అర్థమవుతుంది. మూడవది అబద్ధముతో కూడినటువంటి జీవితాన్ని జీవించినట్లుగా మనకి అక్కడ అర్థమవుతుంది. గెహాజీ జీవితంలో ఈ భయంకరమైనటువంటి శాపాన్ని, గెహాజీ జీవితంలో తన కుటుంబానికి ఈ శాపాన్ని తీసుకుని వెళ్ళడానికి ఈ మూడు కారణాలు మనకి కనబడుతున్నాయి. దాని వలన గెహాజీ నష్టపోయాడు, తన కుటుంబానికి శాపాన్ని తీసుకుని వెళ్ళాడు. ఈ రోజున మన జీవితంలో మన కుటుంబానికి శాపాన్ని తీసుకెళ్లే వారంగా ఉన్నామా, లేకపోతే ఆశీర్వాదాన్ని తీసుకెళ్లే వారంగా ఉన్నామా? ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. మన జీవితంలో మన కుటుంబానికి ఆశీర్వాదాన్ని ఇవ్వాలి అని ఆలోచన చేస్తే మన జీవితంలో మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి అంటే, దేవుడు ఏదైతే వద్దనుకుంటున్నాడో దాని కొరకు పరిగెట్టడం మానేయాలి, దేవుని కొరకు పరిగెట్టడం ప్రారంభించాలి. రెండవది, మనము దేవునికి ఇబ్బందికరముగా లేకపోతే దేవుణ్ణి ఇబ్బంది పెట్టేటువంటి జీవితాన్ని జీవించకూడదు. మూడవది, మనము యథార్థవంతులుగా జీవించాలి. ఈ మూడు పనులు ఎప్పుడైతే చేస్తామో మనం ఆశీర్వదింపబడతామో, మన కుటుంబానికి ఆశీర్వాదాన్ని మనము ఇవ్వగలుగుతాము. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో ప్రభు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం ఏమిటి అంటే, గెహాజీ తన కుటుంబానికి ఒక శాపాన్ని తీసుకుని వెళ్ళడానికి గల కారణాలు మనం చూసాం. ఈ రోజున మనం గెహాజీ వలె ఉండకూడదు, కానీ మనము దేవుని కొరకు పరిగెట్టేవారిగా మనం ఉండాలి. దేవునికి ఆయాసకరమైనటువంటి జీవితాన్ని జీవించేవారిగా మనము ఉండకూడదు. దేవుని సంతోషపరిచేటువంటి జీవితాన్ని మనము జీవించాలి. మూడో విషయాన్ని కనుక ఆలోచన చేస్తే, అబద్ధికులుగా మనం ఉండకూడదు, కానీ యథార్థవంతులుగా మనం ఉండాలి. అప్పుడే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకుంటాం, మన కుటుంబానికి కూడా ఆశీర్వాదాన్ని మనము అందజేస్తాం.